Welcome to T V triple nine news. Eluru జిల్లా కుకునూరు మండలం వింజారం గ్రామానికి చెందిన కరేటి కృష్ణయ్య, చిట్టెమ్మ అనే వృద్ధ దంపతులకు ఇద్దరు కుమార్తెలు కలరు. అందులో చిన్న కుమార్తె బాసిబోయిన మంగమ్మ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన డబ్బులను కాజేసి తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా ఇబ్బందులకు గురి చేస్తూ కొట్టడం మరియు తిట్టడం చేస్తుందని వృద్ధ దంపతులు ఆరోపించారు. ఈ ఇబ్బందుల్ని భరించలేక వృద్ధ దంపతులు గ్రామ కుల పెద్దలైన కరేటి అప్పారావు, సాయలి యేసు, బాసిబోయిన బుడ్డీస్ తదితరుల వద్దకు వెళ్లి కుల పంచాయతీ కోరారు. ఈ సందర్భంగా పెద్దలు పంచాయతీ నిర్వహించారు. మీడియాతో మాట్లాడారు.
ఏ పొగులో బిజీ బిజీ సంవత్సరం నా ఇంట్లో నేను కట్టుకున్న ఇంట్లో నేను ఉండగాని వాళ్ళు వెళ్ళి పంపారండి సార్. మేమైతే వాళ్ళతో భరించలేము. మేము నిద్రలు కూడా పోవట్లేదు సార్. మనం పీక పిసికి ముసలోని పెట్టుకాని మీరు ఏం చేస్తే అదే చేస్తాం సార్. లేదంటే మేము లీటర్ మందు తెచ్చుకుని చచ్చిపోతాం. అట్లానే చేయండి సార్.
చెప్పమ్మా.
క్షేమనుభవంగా నా బిడ్డ ఇరవై సంవత్సరాలు బట్టి ఇంటి మీద పెట్టుకున్న పెళ్ళిటోళ్ళు పెడితే వదిలిపెట్టుకున్న కానించి ముగ్గురు ఆడపిల్లలని పెంచిన, పెద్దాళ్ళు చేసిన, పెళ్ళిళ్ళు చేసిన, నాకు డబ్బులు వస్తే మొత్తం వాళ్ళిద్దరికి తల్లి ముగ్గురికే ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు పోసి మంచి చేసి చెడ్డ చేసిన చేశాక వాళ్ళ తల్లి నలుగురు ఒకటై మమ్మల్ని కొట్టి చికాకు చేస్తున్నారు. ఊళ్ళో కుల పెద్దలు ఉండరు, మీరు పట్టించుకోవట్లేదు అని తిట్టినా తిట్టినా కూడా అమ్మ వద్దులే అని ఆఫ్ చేశారు. ఆఫ్ చేసి మేము అన్నాలు పడేమని మొన్న కూడా చికాకు చేస్తా ఉంటే మీ దూరు కాదా పోడని నేను గుండం బోరు ఇంజన్ అని నేను పేరు చెప్పి ముందు సత్తనన్న అంటే అమ్మ సాబత్తు చేయొద్దని మా కులం అంతా నా దగ్గరకు వచ్చారు. వచ్చి ఏమే దాన్ని ఎందుకు కొడతాం, వాళ్ళు ఎందుకు కొడుతున్నారు ముసలి వాళ్ళని, దాని సొమ్ము అంతా తిన్నారని ఆరిచారు. ఆరితే వాళ్ళని ఎట్టబడితే అట్టే కూర్తే అప్పటికప్పుడు వెళ్ళిపోయారు. మా బావగారు అల్లుడు వచ్చిండు. వచ్చి మీకు ఏమైనా సంబంధం ఉంది నా పిల్లని దాన్ని కొట్టడానికి, ఇంతగానం పెట్టి దాన్ని ఎందుకు కొడుతున్నారంటే పట్టుకొని నువ్వెవడు లంచ కొడక లాడు కొడక అని కూడా నా బావగారు అల్లుడిని కూడా దీవించినారు. నా పెద్ద పిల్లకి కూడా ఏం పెట్టకుండా మొత్తం ఆ తల్లి ముగ్గురికే పెట్టి మంచి చెడ్డ చేసాం సార్. కరేటప్పారా వచ్చి మీరు కొట్టొద్దు చెయ్యొద్దు, ఎందుకు కొడుతున్నారు ముసలి వాళ్ళని, వాళ్ళు అన్యాయంగా చంపుతురా అని ఆడిచింది. ఆడిచినందుకు ఉత్తనవసరంగా ఆయన పాల్పడ్డారు. పాల్పడి మమ్మల్ని కరేటప్పారావు కొట్టిండు. ఆయన ఆయన మీద నిందలేసి వాళ్ళ ఆయన వాళ్ళు తిరుగుతున్నారు సారు.
ప్రియ మిత్రులకి అందరికీ నమస్కారాలు. నా పేరు కరేటప్పారావు, వింజరం పంచాయతీ. నేను యాదవ సంఘం కింద కూడా నన్ను ప్రెసిడెంట్గా ఏలూరు జిల్లా కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఒక యాదవ సంఘం బజారులో ఒక ముసలి వాళ్ళకి ఇద్దరికి అన్యాయం జరుగుతూ ఉంటే యాదవ సంఘం తరపున నేను మా కుల పెద్దలందరినీ పిలిచి ఈ ముసలికి అన్యాయం జరుగుతుంది, ఏం చేద్దాం అని చెప్పేసి బిడ్డ ఇద్దరు బిడ్డలు తల్లి కలిపి కొడతా ఉంటే యాదవ సంఘం తరపు నుంచి మేము అందరం కలిసి ఎందుకు కొడుతున్నారు ఏంటి అని చెప్పేసి మేము మందలించడం జరిగింది శివనబోని మంగమ్మని. దాని మీద మీకు సంబంధం ఏంటి, మీరు ఎందుకు వస్తున్నారు మా ఇంటికి, నా ఇష్టం, నా తల్లిదండ్రులు నేను చంపుకుంటా కొట్టుకుంటా మీకు సంబంధం అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. దాని మీద ముసలోళ్ళు మీరు న్యాయం చేయకపోతే మేము చచ్చిపోతాం అని చెప్పేసి మా దగ్గర రావడం జరిగింది. కుల పెద్దలు మేము అందరం కలిసిపోయి కొట్టడం తప్పు, నువ్వు అది కరెక్ట్గా చూసుకో, మంచిగా ఉన్న ఆస్తి తినమని చెప్పేసి మేము మంగమ్మను కోరటం జరిగింది. దాని మీద కులం అందరం కలిసి మేమేదో ముసలోళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పేసి మమ్మల్ని ఏలేశారు అని చెప్పేసి బురద పూసి మా మీద కుల పెద్దల మీద ఉన్న ఏలూరు జిల్లా దగ్గరికి వెళ్ళి మీడియా మిత్రులకి తప్పుడు సమాచారం ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కూడా మాపై కులం పైన తప్పుడు కేసులు పెట్టడం జరుగుతుంది. దాని మీద మేము కులం అందరం కలిసి అది తప్పు అని చెప్పేసి ఖండించడం జరుగుతుంది. మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు అని చెప్పేసి తెలియజేస్తాను.